హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా సారీ పెట్టికోట్ అండి, ఈజీగా అర్థమయ్యేలా చూద్దాం. మనం ఇప్పుడు 2 మీటర్ల వరకు క్లాత్ తీసుకోవాలి. ఇలా 2 మీటర్లు తీసుకున్నానండి నేను. కొంచెం ఎక్స్ట్రా ఉంది, 4 ఇంచు ఎక్స్ట్రా ఉంది, నో ప్రాబ్లం, పర్వాలేదండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి 2 మడతల కింద. ఇలా 2 మడతలు వేసి వేరే మళ్ళా ఇంకో 2 మడతలు వేసుకోవాలి. చూసారా, ఇలా మళ్ళా ఇంకో మడత వేయాలండి. 3 మడతల కింద వేసుకోవాలి. క్లాత్ వేసుకుని ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం నడుము సైజు 42 ఇంచు ఉందండి. నడుము సైజుని బట్టి తీసుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి రెండు వైపులు. అలాగే ఇంకో ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇంకో ఫోల్డ్ చేసుకుని చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుని ఒకవైపు డాట్ పెట్టుకోవాలి. ఇలా ఇలా ఒకవైపు డాట్ పెట్టుకుని మరొక వైపు మనం అటువైపు పెట్టాను కదండి, ఇప్పుడు ఇటువైపు పెట్టాలన్నమాట డాట్. చూసారా, ఈ విధంగా డాట్ పెట్టుకోవాలి. అది మనం డాట్ పెట్టుకుని క్రాస్గా స్కేల్ ఉంటే స్కేలు, లేకపోతే ఈ విధంగా కూడా ఈ విధంగా పెట్టి క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఆ చివరికి వచ్చేసరికి గీత పక్క నుంచి రావాలండి. ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నడుము వైపు కింద వైపు పెద్దగా వస్తుందండి, నడుము వైపు చిన్నగా వస్తుంది. ఈ విధంగా ఇలా పెట్టుకుని ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్కి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇవి రెండేసి క్లాత్లు అండి. ఇలా రెండేసి క్లాత్లు అనమాట. ఇవి ఈజీగా కుట్టుకోవచ్చండి ఇంట్లోనే. ఇప్పుడు మనం పైన ఎక్కువ ఉంది అనిపిస్తే పావు ఇంచు కన్నా తక్కువ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. నడుము 41 ఇంచు ఉందండి, నేను 42 ఇంచు పెట్టాను. ఎక్స్ట్రా కొంచెం ఉండాలనేసి ఇలా క్రాస్గా కింద నుంచి స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా అన్నీ స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రంట్ సైడు 5 ముక్కలు, బ్యాక్ సైడు 5 ముక్కలు చొప్పున వచ్చాయి. మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పానండి. ఇలా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. సరే, ఈ విధంగా అలాగే అన్ని పీసులు ఇదే విధంగా జాయిన్ చేసేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇందాక కింద వైపు కింద నుంచి స్టిచ్ వేసాను కదండి, ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేస్తున్నాను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా స్టిచ్ వేసుకోండి. ఈజీగా ఇంట్లోనే కుట్టుకోవచ్చు. సారీ పెట్టికోటి రెడీమేడ్ ఉంటుంది కదా, ఆ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. కుర్చీల కింద కూడా పెట్టుకోవచ్చండి. లావుగా ఉన్న వాళ్ళు అయితే 2.5 అయితే సరిపోతుంది. నార్మల్గా సన్నగా ఉన్న వాళ్ళకైతే 2 మీటర్లు సరిపోతుందండి క్లాతు. చూసారా, ఇలా పైకి వచ్చేసరికి క్రాస్గా పైకి రావాలి, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు క్లాత్ అనేది నడుము దగ్గర షేప్ బాగా వస్తుంది. కింద వెడల్పు ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నేను ఒకవైపు స్టిచ్ వేసేసుకున్నానండి. చూసారా, క్రాస్గా రావాలన్నమాట. సైజు చెక్ చేసుకోవాలండి, ఎక్స్ట్రా ఉంటే. చూసారా, ఈ విధంగా ఖర్చు వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా సరిపోయింది. అది కుట్టులోకి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు రెండో పీసు కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ దాన్ని బట్టి మనం ఇంకొకటి కూడా ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉందండి. దీన్ని ఎక్స్ట్రా ఉంటే ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, వేరే చోట మనం స్టిచ్ వేసిన దాన్నే ఇలా క్రాస్గా కట్ చేయకూడదండి. ఇలా స్టిచ్ వేసాం కదా, దాన్ని ఎక్కడో ఒక చోటన్నా రెండు చోట్లన్నా ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇది చూసారా, కరెక్ట్గా వచ్చిందండి. ఇలా చెక్ చేసుకుని ఒకవైపు జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నడుం పట్టి వెడల్పు 4.5 ఇంచు తీసుకోవాలి. పొడవు అయితే మనం నడుము సైజుని బట్టి తీసుకోవాలి. ఇలా తీసుకుని రెండు కలిపి జాయింట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ది బ్యాక్ది కలిపి జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇలా రెండు కుట్లు వేసుకోవాలండి ప్రతి దానికి.
ఈ విధంగా రెండు జాయింట్ చేసేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత మనం బొందులు పెట్టుకుంటాం కదండి, అటువైపు ఇలా 4 ఇంచాపు దగ్గర నుంచి ఇలా ఒక కుట్టు వేసేసుకోవాలి. బొందులు పెట్టుకున్న వైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలండి. రెండు వైపులా అదే విధంగా చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా 4 ఇంచు కన్నా 5 ఇంచు తీసుకున్నా పర్వాలేదండి, నడుము పట్టీని బట్టి తీసుకోవాలి. ఇలా నడుము పట్టీకి ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మనం స్టిచ్ వేసాం కదా, అక్కడి నుంచి పట్టుకుని రెండు కలిపి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుని కరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా ఇలా ఎక్స్ట్రా తీసుకుని ఆ చివర కూడా ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా లోన వైపుకి మలుచుకుని మళ్ళా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా స్టిచ్ వేసేసుకుని మళ్ళా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఎక్కువ రోజులు కూడా మనకి కుట్లు తెగిపోకుండా ఉంటున్నాయండి. ఇలా 2-3 కుట్లు వేసుకోవడం వల్ల చూసారా, ఈ విధంగా వేసేసుకుని చూసారా, ఫ్రంట్ సైడు 5 పీసులు వచ్చాయండి, బ్యాక్ సైడు 5 పీసులు వచ్చాయి, కరెక్ట్గా వచ్చాయండి. ఇలా నేను చెప్పినట్టు కట్ చేశారంటే ఈజీగా లెక్కలు ఇవేమీ లేకుండా ఈజీగా మనం స్టిచ్ వేసుకోవచ్చు. కింద వైపు ఇలా రెండు ఫోల్డ్ చేసి 4 మడతల కింద ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఇలా 2-3 కుట్లు వేసుకున్నామనుకోండి కింద చాలా బాగుంటుంది, రెడీమేడ్ పెట్టికోట్ లాగా ఉంటుందండి. ఇలా కింద వైపు స్టిచ్ వేసుకున్న తర్వాత బొందులు పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి ఒక 2 ఇంచ్ క్లాత్ ఓపెన్ వదిలేసి రెండు జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసి 2-3 కుట్లు వేసేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ. మీకు ఎవరికన్నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. Thanks for watching.